ఈ రోజు బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు కెటి రామారావు పిలుపు మేరకు మా మాజీ మంత్రుల వర్యులు మల్లారెడ్డి ఆదేశానుసారం బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు నిన్న శాసనసభలో తెలంగాణ ఉద్యమకారుడు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం కేసీఆర్ కు ఉండి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం నిరంతరం కృషి చేసిన సీనియర్ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డికి అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు అమలు చేయాలని ప్రజలకు ఇచ్చిన హామీలను గుర్తు చేసినందుకు నియంతృత్వ కాంగ్రెస్ ప్రభుత్వం జగదీష్ రెడ్డిని అసెంబ్లీలో సస్పెండ్ చేసినందుకు నిరసనగా ఈ రోజు బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ అదృత్తు నిరసన చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ సభ్యులు మందా సంజీవారెడ్డి బీఆర్ఎస్ పార్టీ కార్యదర్శి మీసాల కృష్ణ మాజీ మేయర్ సామల బుచ్చిరెడ్డి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొత్త గౌడ్ కొత్త రవి గౌడ్ కాటపల్ల రామచంద్రారెడ్డి బాన్దారం శ్రీధర్ గౌడ్ బీఆర్ఎస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జీలు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బీఆర్ఎస్ పార్టీ యూత్ మాజీ అధ్యక్షులు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు యువజన నాయకులు ఉద్యమకారులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు जय तेलंगा जय जय तेलंगा जय झूलेलाल कजर ते कजर ते తెలంగాణ రాష్ట్రంలో ఒక దుర్మార్గుని పరిపాలన ఒక దుష్టుల పరిపాలన ఆ రోజు నరాంతకులు మరి దేశం మీద ప్రజలపాటి ఏలాగైతే పిక్కు తినరో ఎలాగైతే నియంత్రతకు పాలించారో ఈరోజు కాంగ్రెస్ పాలన మనకు అదేవిధంగా కనిపిస్తూ ఉంది నిన్న నిండు శాసనసభలో మా తెలంగాణ ఉద్యమకారుడు నిరంతరం తెలంగాణ రాష్ట్రం వాయుపాడి కోసం ఎన్నో ఉద్యమాలు చేసి వందలాది కేసులు తన పైన వేసుకొని కేసీఆర్ కు వెన్ను దున్నగా ఉండి మరి తెలంగాణ ఉద్యమంలో ముందుకు నడపడంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడానికి తన వంతు చేయుతలిచ్చినటువంటి సీనియర్ శాసనసభ్యులు మాజీ రాష్ట్ర మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని నిండు శాసనసభలో వారు శాసనసభలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయని విషయాన్ని ప్రశ్నించుతున్నందుకు ప్రశ్నిస్తున్నందుకు శాసనసభ స్పీకర్ గారు అదేవిధంగా శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు గారు మరి ఢిల్లీ మరి ఢిల్లీలో ఉన్న ముఖ్యమంత్రి గారి సూచన సలహా మేరకు మా ప్రభుత్వాన్ని మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజల పక్షాన మీరు నిలదీస్తారా ప్రజల పక్షన మీరు అడుగుతారా మీకు అడిగే అధికారం మీకు వరిచురు అని శాసనసభ నుండి సస్పెండ్ చేసిన విషయాన్ని యావత్ తెలంగాణ ప్రజానీకం మరి తీవ్రంగా వ్యతిరేకిస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అక్కడ ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ ఒక నియంతృత్వ ధోరణితో ఈ రాష్ట్రాన్ని పరిపాలించామని అనుకుంటున్నా ఉన్నారు ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులరా కబర్దార్ మంత్రులారా మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలతో పాటు మీరు ఇచ్చినటువంటి హామీలు ఆరు గ్యారంటీలను మీరే తుంగలో తొక్కి ఒక్క గ్యారెంటీ కూడా అమలు చేయలేక మీరు దద్దమ్మలాగా చేతులు పైకెత్తిన విషయాన్ని ఈరోజు యావత్ తెలంగాణ ప్రభుత్వం కాదు తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు మిమ్మల్ని ఎక్కడికక్కడ ప్రజలు మిమ్మల్ని నిరసిస్తూ ఉన్నారు మీరు వస్తే మిమ్మల్ని తరిమి తరిమి కొడుతూ ఉన్నారు అందులో భాగంగానే ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో ప్రతి ఊర్లో ప్రతి గల్లిలో మీ యొక్క ప్రభుత్వం యొక్క దిష్టి బొమ్మలను తగలపెడతా ఉన్నారు మీకు నిరసన తెలియజేస్తూ ఉన్నారు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని అసెంబ్లీలో సస్పెండ్ చేసిన జగదీశ్వర్ రెడ్డిని వెంటనే మీరు సస్పెండ్ రియోక్ చేసి వారిని శాసనసభలో రావాలి వారు మిమ్మల్ని ప్రశ్నించే దమ్ము ప్రశ్నిస్తే దాన్ని ఉప్త దమ్ము మీకు ఉండాలనే విషయాన్ని కూడా తెలియస్తూ మరి ఏదేమైనా కేసీఆర్ గారు మరి పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలతో ఎంతో ముందు ముందుంచుకొచ్చిన విషయాన్ని కూడా మనం అంతా చూసినాం కానీ ఈ ఈ మసిపూసి మారడికాయ చేసి రేవంత్ రెడ్డి గారు ఆచరణ సాధ్యంగా హామీనిచ్చి రైతులను యువకులను మహిళలను వృద్ధులను ప్రతి ఒక్క ప్రజానికాన్ని మోసం చేసి ఈ రోజు నువ్వు కొప్పం కడుపుకుంటున్నావు రేవంత్ రెడ్డి నువ్వు ఢిల్లీ